Hi friends, Chandrababu Naidu గారు మాట్లాడింది, ప్రవర్తించింది, వ్యవహరించింది కరెక్టా కాదా? ఆ విషయాలు ఈ వీడియోలో మనం విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. తొక్కిసలాట జరిగిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు చాలా తీవ్రంగానే ప్రతిస్పందించారు. నిర్లక్ష్యంగా వ్యవహరించిన అధికారుల మీద ప్రచండ వేగంతో చర్యలు తీసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. నెక్స్ట్ డేకే వైకుంఠ ద్వార దర్శనం టోకెన్ల జారీ సందర్భంగా జరిగినటువంటి ఆ తొక్కిసలాట, దానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ఒక సమీక్ష నిర్వహించి మీడియాతో మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారంటే, ఫస్ట్ డిఎస్పీ రమణకుమార్ బాధ్యత లేకుండా ప్రవర్తించారు, పనిచేశారు. నిర్లక్ష్యంగా వ్యవహరించిన డిఎస్పీ రమణ్ కుమార్ను, గోశాల డైరెక్టర్ హరనాథ్ రెడ్డిని సస్పెండ్ చేస్తున్నాం. S P Subbarayudu, J E O Gautami, C S O శ్రీధర్ను తక్షణమే బదిలీ చేస్తున్నాం. ఘటనపై న్యాయ విచారణ జరిపిస్తాం. ttd ద్వారా మృతుల కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందిస్తాం. మృతుల కుటుంబ సభ్యుల్లో ఒకరికి కాంట్రాక్టు ఉద్యోగం ఇస్తాం. తిమ్మక్క, ఈశ్వరమ్మ వీరిద్దరికీ తీవ్ర గాయాలయ్యాయి. వాళ్లకు ఐదు లక్షల రూపాయల చొప్పున సాయం చేస్తాం. అలాగే మిగతా గాయపడిన ముప్పై మూడు మందికి ఒక్కొక్కరికి రెండు లక్షల రూపాయల చొప్పున పరిహారం అందిస్తాం. బాధలో ఉన్నప్పటికీ స్వామివారి దర్శనం చేసుకోవాలనే సంకల్పం వాళ్లలో ఉంది కాబట్టి ఆ గాయపడినటువంటి ముప్పై ఐదు మందికి శుక్రవారం వైకుంఠ ద్వార దర్శనం చేయిస్తాం. ఇది ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి కీలకమైన అంశం. సో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయం కరెక్ట్ అయిన నిర్ణయం, సరైన నిర్ణయం. ఆ డిఎస్పీని వెంటనే సస్పెండ్ చేయడము, ఇదంతా ఎక్స్పెక్టెడ్ చర్యలు. ఇవన్నీ కూడా మనం ఎంత, ఎందుకంటే మూడు వారాల క్రితం మనం మాట్లాడుకున్నాం. రామ్ గోపాల్ వర్మ మాట్లాడిన దానికి నేను ఒక కౌంటర్ ఇస్తున్నట్టుగా ఒక వీడియో చేశాను సంధ్యా థియేటర్ సంఘటన సందర్భంలో. ఆ టైంలో నేను చెప్పాను, నిన్న కూడా ఆ వీడియో కావాలని చెప్పి రీపబ్లిష్ చేశాం నిన్న నైట్, మీరు చూడొచ్చు. సంబంధిత అధికారులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. అయితే కొంతమందిని బదిలీ చేశారు. బదిలీ చేయడం ఏంటనేది నాకు అర్థం కాల. బదిలీ కాదండి, వాళ్ళ మీద కూడా సస్పెన్షన్ వేటు వేయాల్సిందే. కాకపోతే వాళ్ళలో ఈ ఎస్పీ సుబ్బారాయుడు గారు ఆయన అక్కడికి వెళ్ళడము, సాధ్యమైనంత అక్కడ భక్తులకు సహాయ సహకారాలు అందించడము ఇవి ఆయన చేశారు. ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యారు, అక్కడ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఇంత చేశారు. కానీ అండి ముందెందుకు ప్లాన్ చేయలేదు అన్నటువంటి ప్రశ్న వస్తుంది. ఎస్పీ సుబ్బారాయుడు గారు కానీ, ఈ జేఈఓ గౌతమి కానీ, సిఎస్ఓ శ్రీధర్ కానీ ముందు ముందు ఎందుకు ప్లాన్ చేయలేకపోయారు? tirumala తిరుపతిలో రష్ అనేది సర్వసాధారణమైన విషయం. తొక్కిసలాట జరిగే అవకాశం ఉంటుంది, తోపులాట జరిగే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు ఎందుకు వీళ్ళు మరిన్ని జాగ్రత్తలు తీసుకోలేదు అన్నటువంటి ప్రశ్న ఉత్పన్నమవుతోంది. సో మొత్తానికైతే డిఎస్పీ రమణ కుమార్ను సస్పెండ్ చేశారు. ఇంకా సస్పెండ్ చేయవలసినటువంటి వాళ్ళు, అంటే పోలీస్ డిపార్ట్మెంట్ అనే కాదు, ttdలో కూడా సస్పెండ్ చేయవలసినటువంటి వాళ్ళ జాబితా కూడా ఒకటి తయారు చేసి ముందు వాళ్ళందరినీ అర్ధచంద్ర ప్రయోగం చేసి బయటికి గెంటేయడం మంచిది. ఎందుకంటే ఆ ఆరు మంది చావుకు ఎవరు బాధ్యత వహిస్తారు? ఎవరు ఎవరు బాధ్యత వహిస్తారు? ఇంకా కేవలం ఒకరిద్దరు కాదు, ఒక వ్యవస్థనే అక్కడ సవ్యంగా పని చేయకపోతే జరిగినటువంటి దారుణం అనమాట అది. ఒకవేళ కుట్రకోణం కనుక ఉందనుకోండి, అక్కడ కుట్రకోణం కనుక ఉంటే డెఫినెట్గా దానికి కూడా అండి పోలీసులు బాధ్యులు అవుతారు. నువ్వు ఎందుకు దాన్ని డిసైఫర్ చేయలేకపోయావు, ఎందుకు దాన్ని ఎదుర్కోలేకపోయావు అన్నటువంటి ప్రశ్న వస్తుంది. భక్తులు ఏం తప్పు చేశారండి పాపం. తర్వాత చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి మాటల్లో ఇంకా ఏంటంటే, తొక్కిసలాట ఘటన ఆ వార్త తెలిసిన తర్వాత చాలా బాధపడ్డాను. తిరుపతిలో ఎలాంటి దుర్ఘటనలు జరగకూడదు అని చెప్పి ఒక భక్తుడిగా కోరుకుంటాను. ఘటనాస్థలిని పరిశీలించి హాస్పిటల్కు వెళ్లి బాధితులను పరామర్శించాను. tirumala దివ్యక్షేత్రం పవిత్రతను కాపాడే బాధ్యత తీసుకుంటాను. తెలిసి తెలియక మనం చేసిన పనుల వల్ల దేవుడి పవిత్రత దెబ్బతీసే లేదా దెబ్బతినే పరిస్థితి వస్తే వస్తే మంచిది కాదు. మన అసమర్థత వల్ల దేవుడికి చెడ్డ పేరు రాకూడదు. ఇక్కడ రాజకీయాలు చేయడానికి వీల్లేదు. రాజకీయాలకు అతీతంగా కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామివారికి సేవ చేస్తున్నామనే భావనతో ముందుకు పోవాలి. వైకుంఠ ఏకాదశి రోజున స్వామివారిని దర్శించుకోవాలని హిందువులంతా కోరుకుంటారు. tirumala కొండ మీద స్వామివారిని తలుచుకుంటూ ముప్పై ఆరు గంటలైనా సరే క్యూ లైన్లలో దైవ చింతనతో ఉంటాం. కానీ తిరుపతిలో అంత సమయం వేచి ఉండడం ఇబ్బందిగా ఉందని భక్తులు చెప్తున్నారు. తిరుపతిలో వైకుంఠ ఏకాదశి టికెట్లు ఇవ్వడం గతంలో లేని సంప్రదాయం. వైకుంఠ ద్వార దర్శనం మొత్తం పది రోజులకు పెంచారు ఆ దర్శనాన్ని. అసలు ఎందుకు పెంచారో తెలియదు. మొదటి నుంచి ఉన్న సాంప్రదాయాలను మార్చడం మంచిది కాదు. ఆగమశాస్త్రం ప్రకారం ఆలయ పద్ధతులు ఉండాలి. ఏ ఆలయంలోనూ అపచారం జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటాం. పవిత్ర దినాల్లో దర్శనాలు సాఫీగా చేయించాల్సిన బాధ్యత అధికారులదే. ఇదండి చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి విషయాలు. అయితే ttd పరిపాలనకు సంబంధించిన పరిపాలనా భవనం ఉంటుంది టీటీడీది. అందులో T T D chairman B R Naidu గారు, ఈవో శ్యామలరావు గారు, కలెక్టర్ వెంకటేశ్వర గారు, ఎస్పీ సుబ్బారాయుడు గారు, ttd జేఈఓ వీళ్ళందరితో ఒక సమీక్ష కూడా నిర్వహించారు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన దాంట్లో మంచి మాట ఏంటంటే, మన అసమర్థత వల్ల దేవుడికి చెడ్డ పేరు రాకూడదు. ఇది కరెక్ట్ మాట, మంచి మాట. అలాగే చంద్రబాబు నాయుడు గారు కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, ప్రభుత్వం కానీ గుర్తించాల్సినటువంటి విషయం ఏంటంటే, కేవలం కొంతమంది అధికారుల తప్పిదం వల్ల మాత్రమే అది జరిగిందా, ఎవరెవరు దీనికి బాధ్యులు, ఒక లిస్ట్ అనేది తయారు చేయాలి. ఎందుకంటే ఎవరో తాత్కాలికంగా ఒక డిఎస్పీ ఒకరి వల్ల జరిగింది, ఒకరినేదో మేము సస్పెండ్ చేశామని అంటే మాత్రం కుదరదండి ఇది. దీని వెనక ఎవరెవరున్నారు, కుట్రకోణం ఉంటే కుట్రకోణాన్ని బయటపెట్టాలి, ఎవరెవరున్నారు, రెస్పాన్సిబిలిటీ అనేది హయ్యెస్ట్ అథారిటీ ఆఫ్ ttd నుంచి క్యాస్కేడ్ అవ్వాలి. For example executive officer, executive officer చేసే పని ఏంటి చెప్పండి? అడ్మినిస్ట్రేషన్ అండి. అడ్మినిస్ట్రేషన్లో భాగం ఆయన. ఇక్కడ తొక్కిసలాట జరిగింది అంటే డెఫినెట్గా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి, అకౌంటబిలిటీ ఆయన మీద ఉంటుంది. ఇంతవరకు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ని ఎందుకు పంపించలేదో నాకు అర్థం కావట్లేదు చంద్రబాబు నాయుడు గారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అన్నారు, వైకుంఠ ద్వార దర్శనానికి ఈ టికెట్లు ఇవ్వడము ఇదంతా ఎప్పుడూ లేని సాంప్రదాయాన్ని ఇప్పుడు తీసుకొచ్చారు. తిరుపతిలో టికెట్లు ఇవ్వడం మొదలెట్టారు, అంతకుముందు ఎప్పుడు లేదు అది. అలాగే దర్శనాన్ని పది రోజులకు పెంచారు. మొదటి నుంచి ఉన్న సాంప్రదాయాలు మార్చడం కరెక్ట్ కాదు. ఇవన్నీ మాట్లాడారు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడున్నది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే కదండి. ఇప్పుడు తిరుపతిలో ఇవ్వమని ఎవరు చెప్పారు? అంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉన్నప్పుడు the best అని చెప్పి అనుకుని ఏదైతే చేశారో అదే మళ్ళీ ఇప్పుడు ఎగ్జిక్యూట్ చేసి ఉండొచ్చు కదా. ఆల్రెడీ కూటమి ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు వస్తుంది కదా. వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి మళ్ళీ ఎందుకు పాత పద్ధతిని కొనసాగించారు? అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఉన్న విధానాన్ని ఎందుకు కొనసాగించారు? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆ విధానాన్ని తప్పుపడుతున్నారు. బట్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి, వారి ఆధ్వర్యంలోనే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి కదా. ఇప్పుడు ఆ ttdకి సంబంధించి కానీ ఎవరెవరి నియామకాలు ఏంటి అన్నది, సో వాళ్ళకి ఎందుకు ఇంకా గైడ్ చేయలేదు చంద్రబాబు నాయుడు గారు కానీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కానీ అన్న ప్రశ్న వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడైతే వార్నింగ్ ఇచ్చారు, అపచారం జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటామని చెప్పారు, అది మనం సంతోషించాల్సిన విషయం. కానీ దాన్ని ఎగ్జిక్యూట్ చేయాలి, ఇంప్లిమెంటేషన్లో చూపించాలండి. ఎందుకంటే వైసీపీ ఉన్నప్పుడు అప్పుడు అలా జరిగింది, ఇలా అది తిట్టుకుంటూ కూర్చోవడంలో లాభం లేదు. ఇప్పుడు ఇప్పుడు ఆరు మంది మరణం అయితే జరిగింది కదా, వైసీపీ వాళ్ళు ఉన్నప్పుడైతే ఆరు మంది మరణం అయితే జరగలేదు కదా, మరి ఇప్పుడైతే జరిగింది కదా, మరి ఎవరు చేశారు? ఏమైనా కుట్ర కోణాలు ఉన్నాయా? లేకపోతే ఇంకా ఎవరెవరి అసమర్థత వల్ల ఇదంతా జరిగింది? పెద్ద లిస్టు నుంచి మొత్తం లిస్ట్ వేయాలండి. లిస్ట్ వేసి అందరినీ బయటికి గెంటేయండి. ఎందుకంటే ఇది tirumala తిరుపతి దేవాలయానికి సంబంధించిన అంశం, కోట్లాది మంది భక్తులకు సంబంధించిన అంశం. ఈ విధంగా తొక్కిసలాటలు ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి అని చెప్పి తెలిస్తే ఇక దేవాలయాల దగ్గరికి రావాలంటేనే భక్తులు ఒకటి రెండు సార్లు ఆలోచించే పరిస్థితి వస్తుందేమో అని ఇప్పటికే అభ్యంతరాలు స్టార్ట్ అయ్యాయి. అది కరెక్ట్ కాదు కానీ ఒక సంఘటనను బట్టి జడ్జి చేయడం కరెక్ట్ కాదు కానీ దేవాలయాలకు వెళ్ళాలా వద్దా ఇట్లా జనాలు. బట్ జనాలలో అండి ఒక రకమైన బాధ, ఉద్వేగము, అరే ఏం జరుగుతోంది అనేటువంటి భావోద్వేగాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. సో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇమ్మీడియట్గా ఇంకా ఎవరెవరున్నారు లిస్టులో లిస్టు వేసి మరి మెడబట్టి బయటికి గెంటేయండి, సమర్థులైనటువంటి వాళ్ళని తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టండి. అసలు మా లెక్క ప్రకారం అయితే అండి మన విశ్వ హిందూ పరిషత్, హైందవ శంఖారావం, అసలు tirumala తిరుపతి దేవస్థానమనే కాదు మొత్తం అన్ని దేవాలయాలను కూడా హిందువులకు అప్పగించండి. హిందువులు సరిగ్గా చూసుకుంటారు, హిందువులు బాధ్యతాయుతంగా చూసుకుంటారు. స్వామీజీలకు అప్పగించండి, హిందూ సంఘాలకు అప్పగించండి, హిందూ ధర్మకర్తలకు అప్పగించండి. ఈ ఆఫీసర్లు వీళ్ళందరినీ మేపడానికి మళ్ళీ మనం డబ్బులు పెట్టాలి, మన హుండీలలో వేసే డబ్బులతో వీళ్ళందరినీ మేపుతారు, మళ్ళీ ఇటువంటి సంఘటనలు. సో ఓవరాల్గా చంద్రబాబు నాయుడు గారు ఇమ్మీడియట్గా తిరుపతికి వచ్చి ప్రతిస్పందించిన తీరు మాత్రం చాలా బాగుంది. ఇంకా ఇంకా ప్రక్షాళన అనేది జరగాల్సినటువంటి అవసరం ఉంది ttdలో. చూద్దాం మరి ఏం చేస్తారు.